Hi everyone, welcome back to our channel with love. ప్రేమతో మీ తులసి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంతలా ప్రేమిస్తే ఒక అమ్మాయికి మిగిలింది ఏంటి చూసేద్దాం రండి. ముందుగా అమ్మాయి చిన్న లవ్ స్టోరీ ఉంది కదండి, ఆ ఎపిసోడ్ చూస్తేనే, ఆ స్టోరీ మీరు చూస్తేనే నెక్స్ట్ ఇది అర్థమవుతుందండి. ఆ అమ్మాయి వచ్చేసి తన అత్తమామలతో బాబుని తీసుకొని ఉంటుంది. అయితే ఆ అత్తమామ వచ్చేసి అమ్మాయిని మానసికంగా బాధపెడుతూ ఉంటారు. ఎలా అంటే, నువ్వు మా వాడిని ప్రేమించకపోతే మా జీవితాలు వేరేలా ఉండేవి, మేము చాలా సంతోషంగా ఉండేవాళ్ళం, నువ్వు మా జీవితంలోకి వచ్చావు, మా వాడు చనిపోయాడు, సంథింగ్ ఇంకా ఏదో ఒకటి అంటూ ఉంటారు కదండి. అలా అంటూ ఉంటుంటే అమ్మాయి బాధపడుతూ ఉండేది. కానీ మానసికంగా బాధపడేది, పైకి సంతోషంగా ఉంటున్నా. ఇంకోవైపు కన్న తల్లి తండ్రి కళ్ళ ముందే ఒకే ఊర్లో ఉంటూ కళ్ళ ముందే కనిపిస్తూ, నా కూతురు జీవితం ఇలా అయిపోయింది ఏంటి, ఎంతో సంతోషంగా ఉండాల్సింది, నా అల్లుడు చనిపోయాడు, ఇప్పుడు నా కూతురు ఒక్కతి కష్టపడుతుంది, బాబుని చదివించుకోవాలి, ఇన్ని బాధలు వచ్చినాయి నా కూతురికి అనుకుంటూ ఆ తల్లిదండ్రులు బాధపడుతున్నారు. అమ్మ నువ్వు రెండో పెళ్ళి చేసుకో, బాబుని మేము చూసుకుంటాము అన్నా సరే ఆ అమ్మాయి వినటం లేదు. ఆ అత్తమామలు కూడా బాధ పెట్టడం ఆపట్లేదు. ఎందుకు ఇలా జరుగుతుంది? తనకే ఇన్ని కష్టాలా, ఇన్ని బాధలా? అర్థం చేసుకోవాల్సిన వాళ్ళే ఇలా అపార్థం చేసుకుంటున్నారు ఎందుకు? మీకేమన్నా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఆ అమ్మాయి అన్ని బాధలు పడుతూ కూడా ఆ వాళ్ళ దగ్గరే ఉంటుంది. నేను అడిగానండి, ఎందుకండి మీరు సెకండ్ మ్యారేజ్ చేసుకోవచ్చు కదా అని. అప్పుడు తను చెప్పింది, సెకండ్ మ్యారేజ్ చేసుకుంటానికి ఎవరైనా చేసుకోవచ్చు, కానీ వాళ్ళు నన్ను ఎంతో ప్రేమతో చూసుకుంటున్నారు, వాళ్ళని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళలేను, నా వల్ల కాదు, నాకు ఈ లైఫ్ బాగుంది, నాకు నచ్చింది, నా కొడుకుతో, నా పిల్లలతో, నా అత్తమామలతో, నా ఫ్యామిలీతో ఇదే నా లైఫ్. కానీ వాళ్ళు నిన్ను బాధ పెడుతున్నారు కదా అని అడిగాను. లేదు, వాళ్ళు కావాలనే చేస్తున్నారు. ఒకరోజు ఆఫీస్ నుండి నేను ఇంటికి వచ్చాను, అప్పుడు మా అత్తగారు ఏడుస్తున్నారు. ఏమని ఏడుస్తున్నారు? కోడల్ని నేను చాలా బాధ పెడుతున్నాను రా, అయినా సరే తను మమ్మల్ని వదిలి వెళ్ళిపోవట్లేదు, ఇంకా నేను బాధ పెట్టలేను, నా వల్ల కాదు, ఇంతకన్నా ఎక్కువ బాధ పెట్టినా సరే ఆ పాపం నాకే, దయచేసి నన్ను ఇంతకన్నా నేనేం చేయలేనురా, తను మాత్రం నన్ను వదిలి వెళ్ళదు అని చెప్పి బాధపడుతుంది. ఆ రోజుతో నాకు ఆ బాధ తీరిపోయిందండి. వాళ్ళు కావాలని చేస్తున్నారని తెలిసినప్పుడు ఇంకా నాకు సంతోషం వేసింది. నా జీవితం బాగుపడాలని నన్ను బాధ పెట్టారని నాకు అర్థమైంది. అందుకనే గట్టిగా ఫిక్స్ అయిపోయాను, నేను వాళ్ళని వదిలి ఎక్కడికి వెళ్ళను.
వాళ్ళే నా ప్రపంచం, నేనే వాళ్ళకి ప్రపంచం, అంతేనండి. నా భర్తకి ఇచ్చిన మాట కోసమే కాదు, వాళ్ళంటే నాకు చాలా ఇష్టం. నా తల్లిదండ్రుల కన్నా నాకు వాళ్ళే ఇష్టం. ఎందుకంటే నన్ను అంత బాగా చూసుకుంటున్నారు. వాళ్ళు నా కోసం నన్ను మానసికంగా బాధ పెడితే నా జీవితం బాగుపడాలి అని, బాగుండాలని వాళ్ళు ఆ మాటలు అన్నారే తప్ప నా మీద వాళ్ళకి ఎటువంటి ద్వేషం లేదండి అని చెప్పిందండి. అప్పటితో నా మైండ్ బ్లాక్ అయిపోయింది, ఓహో అవునా అని. కానీ ఇప్పుడు ఆ ఫ్యామిలీ చాలా హ్యాపీగా ఉంటున్నారండి. Thank you for watching our channel. ప్రేమతో మీ తులసి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.